Trailer చూశారు కదా, నేనేం మాట్లాడక్కర్లేక, నాకు మాటలు రాలా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు మాటలు రాలా ట్రైలర్ చూసి. It is mass, class, children, family, all round entertainer cinema ఇది. నిజంగా వండర్ఫుల్ ట్రైలర్ అండి. Hearty congratulations to our hero Macho Gopichand, our heroine. Hearty congratulations to both of them. Dev గారు హార్టీ కంగ్రాచులేషన్స్ శ్రీధర్ గారు. మా రఘుబాబు, రఘుబాబు నేను క్లాస్మేట్స్ తెలుసా మీకు? క్లాస్మేట్స్ కూడా అంటే మంచినీళ్ళు కలిసి తాగుతాం మేము ఇద్దరం, చిన్నప్పటి నుంచి friends. Saptagiri. Anyway, really celebration mood అండి ఇవాళ. నిజంగా టీజర్ మంచి హిట్ అయినప్పుడే చాలా ఎక్స్పెక్టేషన్ పెరిగింది. ఈ రోజున ఇవాళ ట్రైలర్ మీ మధ్య కూర్చొని చూడడం, మీతో పాటు చూడడం, మీతో కలిసి మాట్లాడటం. We are all waiting for this film release అండి. కొత్త గోపీచంద్ చూస్తారు ఈ ఫిల్మ్ వన్ హండ్రెడ్ పర్సెంట్. ఒక్కొక్క షాట్ రెండు వేరియేషన్స్ చూశారు. Every frame is entertainment. That is Bhimaa అండి. నేను చెప్తున్నాను, నేను చూశాను సినిమా చూశాను నేను. మార్చ్ ఎయిత్ శివరాత్రి రోజున స్టడెడ్ స్టార్ కాస్ట్ అందరూ, మా ఇద్దరు హీరోయిన్స్ ప్రియా, మాలవిక, బాబు, సప్తగిరి, వెన్నెల కిషోర్ ఇక్కడ లేడు. You will we are waiting to watch it on eighth again here or anywhere in Hyderabad or anywhere with you and celebrate the film అండి. శివరాత్రి జాగారం మనకి entertainment Bhimaa. Let's wait for it. ప్రత్యేకంగా నా క్యారెక్టర్ వరకు నేను ఈ టైప్ క్యారెక్టర్ ఇంతవరకు చేయలేదు. క్వశ్చన్ మార్కులు పడుతుంటే మా డైరెక్టర్ హర్ష గారు వచ్చారు. కెనడాలో సూపర్ హిట్స్ ఇచ్చినటువంటి డైరెక్టర్ అయినా, శివరాజ్ కుమార్కి one of the favourite directors అక్కడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్. ఆయన చెప్పిన నేరేషన్, ఆయనలో positive vibration, I said I'm doing this character. ఈ సినిమా చూసిన తర్వాత నన్ను చూసి కన్ను కొడుతూనే ఉంటారు అందరు మీరు. ఎందుకని ఇప్పుడు చెప్పండి, నేను తర్వాత చెప్తారు. ఎనీవే, సో హ్యాపీ శ్రీధర్ గారు అందరికి కూడా.
Let us wait for it. ఎక్కువ మాట్లాడడం కంటే చాలా మంది మాట్లాడేది ఉంది. You know about the film. We will entertain you. You excite us. Let us celebrate together. Thank you very much. Love you all.